పేరు ఆదినారాయణ సీనియర్ సివిల్ జడ్జ్ పలవనేరు మేడం పేరు లిఖిత మేడం జూనియర్ సివిల్ జడ్జ్ కౌన్ జుడిషియల్సి పలం నేరు సో ఈరోజు ఏంటంటే మీ మనం మీతో మాట్లాడే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఐదు ఏడు రెండు వేల ఇరవై నేషనల్ ఒక అదాలత్తు దేశవ్యాప్తంగా జరుగుతుంది మనకి ఏంటంటే ఇక్కడ పలవనేరులో కూడా నేషనల్ ఒక అదాలత్తు పలవనేరు కోర్టు కాంప్లెక్స్లో రెండు బెంచుల్లో జరుగుతుంది ఫస్ట్ బెంచ్ జూనియర్ జూనియర్ సివిల్ జడ్జి గారు సెకండ్ బెంచ్లో సీనియర్ సివిల్ జడ్జి గారు ఇలా రెండు బెంచ్లు జరుగుతుంది అన్ని కాంపౌండ్ రూల్ కేసెస్ క్రిమినల్ కేసెస్ అలాగే అన్ని సివిల్ కేసెస్ అలాగే పిఎల్ పిఎల్పి ఉన్నాయి ఇంకా రిమైనింగ్ లోక్ అదాలత్లో డిస్పోజ్ రాబగలిగే అన్ని కేసెస్ కూడా మనం ఈ లోక్ అదాలత్లో డిస్పోజ్ చే పరిష్కరించుకోవచ్చు ముఖ్యంగా ఏంటంటే కోర్ట్స్లో ఎక్కువ పెండెన్సీ కారణ కారణంగా ఏంటంటే మనకి మీ అందరికీ తెలుసు ఎక్కువ కొంచెం అది దానికి కొంచెం కాలయాపడం జరుగుతుంది బికాస్ ఆఫ్ సో మెనీ రిజల్స్ మనకి లోక్ అదాలత్ వల్ల ఏంటంటే ఒక సెటిల్మెంట్ పోత పార్టీస్ ఒక సెటిల్మెంట్ వచ్చారంటే ఒక అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది లోక్ అదాలత్లో ఒక అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది రెగ్యులర్ కేసెస్లో ఏంటంటే ఒక జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంట్స్కి అపీల్ కానీ అక్కడి నుంచి హైకోర్టుకి అప్పీల్ అలాగే సుప్రీంకోర్టుకి అప్పీల్ అలా ఉంటుంది కానీ ఇక్కడ అవార్డు రూపంలో పాస్ అయిన అవార్డులు ఏంటంటే అలాంటి అపీలబుల్ అవార్డ్స్ కాదు అక్కడితో ఒక సమస్య ఒక సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది సో దాని మీద ఏంటంటే రెండు పార్టీల అంగీకారం ఉండడం వల్ల ఏంటంటే అది ఎగ్జిక్యూటిబుల్ అవార్డుగా తయారవుతుంది ఎందుకంటే వాళ్ళు రెండు పార్టీలు అంగీకరిస్తేనే ఒక అవార్డు రూపంలో మనం పాస్ చేస్తున్నాము ఈ అవార్డు ఎలాంటిదంటే జడ్జిమెంట్ జడ్జ్మెంట్ డిగ్రీతో ఈక్వ ఈక్వాలిటీ ఉన్న అవార్డ్స్ ఇది అది కోర్టు బెంచ్లోనే పాస్ చేస్తారు సో అన్ని కే కొన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి కేసెస్ అంతా కూడా మనకి లోక్ అదాలత్లో ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా పరిష్కరించుకోవచ్చు ఇంకా సివిల్ కేసెస్ ఏంటంటే వాళ్ళు పార్టీస్ పార్టీస్ కూర్చుని వాళ్ళ అడ్వకేట్స్తో పాటు ఒక ఒప్పందానికి వచ్చి దాని తర్వాత ఒక అవార్డ్స్ రూపంలో కోర్టులో వాళ్ళు ఈ లోకదారత్ బెంచ్ ముందు వాళ్ళు రిపేర్ చేయడం జరుగుతుంది సో ఆ విధంగా ఏంటంటే దాని తర్వాత కోర్టు దాన్ని పరి పరిశీలించి అవార్డు రూపంలో అవార్డు ఇస్తుంది సో అవార్డుకి ఏంటంటే జడ్జ్మెంట్ డిగ్రీ అలాదు కోర్టు యొక్క జడ్జ్మెంట్ డిగ్రీ అలాదు ఈ అవార్డు కూడా అంతే వ్యాలిడిటీ ఉంటుంది సో ముఖ్యంగా అందరికీ గమనించవలసింది ఏంటంటే ఈ ఈ విధంగా అవా కోర్టు కోర్టు ఈ ఈ లోకదాలత్ బెంచ్లో అవార్డ్స్ ఏదైతే పాస్ చేసిన తర్వాత వాళ్ళు ఏదైతే పోర్టు ఫీ ఉంటారో సివిల్ కేసెస్లో ఆ కోర్ట్ ఫీ కూడా ఇవ్వడం జరుగుతుంది అందువల్ల ఏంటంటే జనాలందరూ దీన్ని దృష్టిలో ఉంచుకుని ఒకవేళ ఆల్రెడీ పరిష్కారం అయి ఉంటే వాళ్ళు ఆపోజిట్ పార్టీతో మాట్లాడుకున్నది పరిష్కారం అనేది వాళ్ళు ఈ ఈ లోకాదాలత్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇంతకుముందు కూడా పలమనేరులో మనకి ప్రతి లోకా ఏంటంటే జన ప్రజలు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఎక్కువ కేసులు పరిష్కరించుకోవడం జరిగింది సో ఈ ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా జరిగే లోకాదాలత్లో కూడా ప్రజలందరూ దీన్ని గమనించి సద్వినియోగం చేసుకోవాల్సింది చేసుకోవాల్సిందిగా కోరుచున్నారు థ్యాంక్ యూ